కలగంటిని నేను కలగంటిని, కలలోన దుర్గమ్మను కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన దుర్గమ్మను కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎంత బాగున్నదో మముగన్న తల్లి, కలకాలము మమ్ము కాచే మా కల్పవల్లి, కలకాలము మము కాచే మా కల్పవల్లి. కలగంటిని నేను కలగంటిని, కలలోన దుర్గమ్మను కనుగొంటిని. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలలోన దుర్గమ్మను కనుగొంటిని. కంచి కామాక్షిగా కనిపించిన గాని, కాశీ విశాలాక్షిగా వెలుగొందిన గాని. కంచి కామాక్షిగా కనిపించిన గాని, కాశీ విశాలాక్షిగా వెలుగొందిన కాని, కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కలగంటిని నేను కలగంటిని, కలలోన దుర్గమ్మను కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, కలకాలము మము కాచే మా కల్పవల్లి. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, కలకాలము మము కాచే మా కల్పవల్లి. కలగంటిని నేను కలగంటిని, కలలోన దుర్గమ్మను కనుగొంటిని, కలలోన దుర్గమ్మను కనుగొంటిని. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు తప్పకుండా మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. అందుకోసమని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.